Welcome to JLTV7 news. Telangana సాంప్రదాయ పద్ధతిలో రాష్ట్ర కురుమ సామాజిక వర్గానికి చెందిన సాంప్రదాయం ఉట్టిపడేలా లగ్నపత్రిక కార్యక్రమాలు నేటికీ జరుగుతున్నాయంటే అతిశయోక్తి కాదు. నవీన టెక్నాలజీ యుగంలో కూడా పూర్వీకులు పెళ్లిళ్లు, ముహూర్తాలు, అందులో సంబంధించిన పెళ్లి చూపులు, పూలు, పండ్లు కార్యక్రమాలు, పప్పన్నం, భోజనం కార్యక్రమాలు, పెళ్లికి ముందు లగ్నపత్రిక కార్యక్రమాలు, కళ్యాణ కార్యక్రమాలు telangana రాష్ట్రంలో నేటికి కొనసాగుతున్నాయి. అందులో కురుమ సామాజిక వర్గం వారు ఎంత ఖర్చుపై పర్వాలేదులే అనుకుని పెద్దలు నిర్ణయం మేరకు సాంప్రదాయ పద్ధతిలో ఆయా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఓల్డ్ బోయినపల్లి హస్మాత్పేట నివాసి మాకల శ్రీశైలం కురుమ శ్రీమతి రాజామణి కనిష్ట కుమార్తె కుమారి భగవతిని హయత్ నగర్ నివాసి జోరల నాగభూషణం కురుమ శ్రీమతి సునీత కనిష్ట కుమారుడు మణికంఠతో ఇటీవలే పెళ్లి చూపులు, నిశ్చితార్థం, పూలు, పండ్లు కార్యక్రమాలు జరిగాయి. జూలై 30వ తేదీన వేద పండితులచే నిర్ణయం ప్రకారం పెళ్లి నిర్ణయించడం కుదిరింది. అందుకు గాను గురువారం గురు పౌర్ణమి రోజున హస్మాత్పేటలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో ఇరుపక్షాల వారు లగ్నపత్రిక కార్యక్రమాలు నిర్వహించారు. పండితుడు శేఖర్ శర్మ ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణలతో లగ్నపత్రిక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. పెళ్లి తదితర కార్యక్రమాలు వైభవంగా జరగాలని శర్మ పంతులు కాబోయే వధూవరులను వారి తల్లిదండ్రులను ఆశీర్వాదాలు ఇచ్చారు. తర్వాత ఒకరికొకరు స్వీట్స్, చక్కెరతో నోరు తీపి చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ నేత బండ జుగేందర్, పాండు, శ్రీమతి రేఖ తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ దృశ్యాలను చూసి వారిని మనం కూడా దీవించాల్సిందే.
ముక్కమ్మ రాజమణమ్మ చెప్పండి. భూషణంబాయి పెద్దల చేత, పెద్దల చేత. చాంద్రమానము విశ్వవసం సంవత్సరము శ్రావణ మాసము శుక్లపక్షము షష్ఠి బుధవారము తేదీ 30 జూలై మాసము 2025 సంవత్సరము రోజున ఉదయం 11 గంటల 45 నిమిషములకు పుష్కరమునకు సకాలంలో ముందుగా వచ్చే బాధ్యత మాది.
మాది.
ధనమగ్నిర్ధనం వాయో సెలవు పట్టుకైనా ఇంకో సెలవు పట్టుకో, కుచేరు తెప్ప పట్టుకో. శ్రీశైలం బృహస్పతిర్దదాతు. శాంతిరస్తో పుష్టిరస్తో అవిఘ్నమస్తో. చలిపెట్టదు బిల్లు కప్పు రాలే. వచ్చిరామా.
నువ్వు చెప్తలేమని ఆయన ఈ అబ్బాయి గురించి ఆ పెద్ద ఎంపరాలు చక్రమయ్యమ్మ రాజమని ఆడ చూస్తున్నట్టు వెనక కూర్చున్నాను. పెద్ద ఆమె పోయి మూడు పడియాలు పోయి ఆడియాలు పోయి ఈ చక్కెర పోయి పిట్టి పిట్టి చక్కెర పోయి గమ్మ కోడలు పెద్ద కోడలు బ్లాక్ పట్టి చక్కెర అమ్మ రాజమనమ్మ చక్కెర.
కళ్యాణం
స్వస్తి శ్రీ చాంద్రమానం శ్రీ విశ్వవసు సంవత్సరము విశేషేణ శ్రావణమాసము శుక్లపక్షము షష్ఠి బుధవారం తేదీ 30 జూలై మాసం 2025 సంవత్సరము రోజున ఉదయము 11 గంటల 45 నిమిషములకు పుష్కరమునకు సకాలంలో ముందుగా వచ్చే బాధ్యత నీది నిశ్చయించిన.
చంద్రమానం శ్రీ విశ్వవస్తు సంవత్సరము విశేష శ్రావణమాసం శుక్లపక్షం షష్ఠి బుధవారం తేదీ 30 జూలై మాసం 2025 సంవత్సరం రోజున ఉదయం 11 గంటల 45 నిమిషములకు పుష్కరాలకు సకాలము ముందుగా వచ్చేది బాధ్యత నీది నిశ్చయించిన.
కరెక్ట్ ఇక్కడ చూడు, దేవుని చూడు.
నలుగురు మళ్ళీ ఇటు తలకాయలు ఇటు దేవునికి పెట్టారు. సురకాది మళ్ళీ ఏం చేశాను?
ఇటారా కాకా, ఇగో ఇక్కడికి దించు.